మాజీ మంత్రి కాకాణిని ఈరోజు వెంకటగిరి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచనున్నారు. కాకాణిని బెంగళూరులో అదుపులోకి తీసుకుని నెల్లూరుకు తీసుకొచ్చారు. రుస్తు మైన్స్ కేసులో కాకాణి A4గా ఉన్నారు. అయితే పోలీసుల విచారణకు హాజరు కాకుండా 2 నెలలుగా పరారీలో ఉన్నారు ఆయన. దీంతో నెల్లూరులో ఒకసారి, హైదరాబాద్లో 2 సార్లు కాకాణి కుటుంబ సభ్యులకు నోటీసులు ఇచ్చారు పోలీసులు. అటు బెయిల్ కోసం హైకోర్టు, సుప్రీంకోర్టును ఆశ్రయించారు కాకాణి. అయితే అక్కడ కూడా ఆయనకు ఊరట దక్కలేదు. వైసీపీ హయాంలో నెల్లూరు జిల్లా వరదాపురం సమీపంలో ప్రభుత్వ భూమిని ఆక్రమించి టన్నుల కొద్దీ క్వార్ట్జ్ ఖనిజాన్ని తవ్వి తరలించారంటూ మైనింగ్ అధికారి బాలాజీ నాయక్ కాకాణిపై ఫిర్యాదు చేశారు. బాలాజీ నాయక్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఫిబ్రవరి 16న పొదలకూరు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో నాలుగో నిందితుడిగా ఉన్న కాకాణి గోవర్ధన్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్తో పాటు తనపై కేసును కొట్టేయాలంటూ హైకోర్టు, సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పటికీ ఊరట దక్కలేదు. ముందస్తు బెయిల్ పిటిషన్ వేసిన ఎదురు దెబ్బ తగిలింది. దీంతో 2 నెలలుగా పరారీలో ఉన్న కాకాణి ఎట్టకేలకు ఏపీ పోలీసులకు చిక్కారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వెంకటనారాయణ నెల్లూరు నుంచి అందిస్తారు. మా ప్రతినిధి జాయిన్ అవుతూ ఉన్నారు. వెంకట్, ఏంటి లీగల్ ప్రొసీజర్స్ ఎట్లా ఉండబోతున్నాయి, అప్డేట్ ఏంటి కాకాణి అరెస్టుకు సంబంధించి?
ఎస్ చక్రి, దాదాపు 55 రోజుల తర్వాత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి బెంగళూరులో ఉండగా నిన్న మధ్యాహ్నం పోలీసులు మదనపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాత్రి నెల్లూరులోని చెముడుగుంట సమీపంలో ఉన్న డిటిసికి తీసుకొచ్చారు. అయితే ప్రస్తుతం నేను చూపిస్తున్న డిటిసిలోనే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నారు. తెల్లవారుజామున వెంకటాచలం సిహెచ్సిలో అయితే ఆ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ లో ఆయనకి ఆ వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. తర్వాత మళ్ళీ డిటిసికి తీసుకొచ్చారు. మరి ఏ క్షణమైనా, ఎందుకంటే ఆ మరికొద్ది సేపట్లో ఆ వెంకటగిరి మ్యాజిస్ట్రేట్ ముందు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ హాజరుపరుస్తారని మనకు సమాచారం ఉంది. దానికి సంబంధించిన అన్ని ప్రొసీజర్స్ కూడా కంప్లీట్ అయ్యాయి. కాసేపటి క్రితమే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సమీప బంధువు కాన సుమంత్ రెడ్డి కూడా ఆ డిటిసిలోకి వెళ్లారు. దానికి సంబంధించిన ఆ సంతకాలు ప్రక్రియ పూర్తయిపోయింది. విఆర్ఓ సంతకం కంప్లీట్ అయిపోయింది. ఏ క్షణమైనా వెంకటగిరి ఆ మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే అవకాశం ఉంది. ప్రధానంగా మామూలుగా ఆ పొదలకూరులో దాదాపు ఆ ఫిబ్రవరి 2వ తేదీ ఫస్ట్ 2వ తేదీ ఆ బాలాజీ నాయక్ ఎవరైతే మైనింగ్ డీడీ ఉన్నారో ఆయన ఇచ్చిన ఫిర్యాదు మేరకు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. A1, A2, A3. A1 Perneti Shyamprasad Reddy, A2 Vakati Sivareddy, A3 వచ్చేసి వాకాటి శ్రీనివాసరెడ్డి. సో వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి కన్ఫెషన్ సర్టిఫికేట్ తీసుకొని ఆ స్టేట్మెంట్ ఆధారంగా A4 ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని మార్చి 23వ తేదీన ఏదైతే మార్చి 23న A4గా ఆయన యాడ్ చేశారు. తర్వాత మార్చి 30న మొదటిసారి నోటీస్ ఇష్యూ చేశారు. అయితే ఆ నోటీస్ సమయంలో కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంటి వద్ద లేరు, హైదరాబాద్ లో ఫ్యామిలీతో ఉన్నారు. సో ఈ సమయంలో 31వ తేదీ విచారణకు రావాలంటూ ఆ రూరల్ సబ్ డివిజన్ కి సంబంధించి పొదలకూరు సిఐ ఆయనకి ఆ నోటీసులు ఇష్యూ చేశారు. ఆయన లేని సమయంలో ఆ పొదలకూరు ఎస్ఐగా ఉన్న అనీఫ్ ఆయన గోడకి నోటీసులు అంటించేసి వెళ్ళిపోయారు. తర్వాత ఏదైతే ఏప్రిల్ 2వ తేదీన మరోసారి హైదరాబాద్కి వెళ్లారు. హైదరాబాద్ లో నోటీసులు జారీ చేశారు. ఆ సమయంలో కూడా ఇంటికాడ లేరు. వాళ్ళ సమీప బంధువులకి నోటీసులు ఇష్యూ చేశారు. సో 3వ తేదీ రావాలన్నారు. 3వ తేదీ కూడా ఆయన హాజరు కాకపోవడంతో మరోసారి మొత్తం 3 సార్లు అనమాట. అంటే నెల్లూరులో ఒకసారి, పదలకు హైదరాబాద్ లో 2 సార్లు నోటీసులు జారీ చేశారు. 3 నోటీసులు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి విచారణకి హాజరు కాలేదు. అప్పటి నుంచి హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, 2 కోర్టుల్లో కూడా బెయిల్ కోసం శతవిధాలా ప్రయత్నం చేశారు. అయితే బెయిల్ కూడా ఆయన పైన అభియోగాలు తీవ్రంగా ఉన్న నేపథ్యంలో SC/ST case ఒకటి నమోదైంది. తర్వాత క్వార్జ్ అక్రమ రవాణా సమయంలో ఎక్కువగా బ్లాస్టింగ్ ఉపయోగించారు. దానికి సంబంధించిన సెక్షన్లు కూడా యాడ్ చేసిన నేపథ్యంలో కూడా ఇచ్చేటప్పుడు ఆ కోర్టు కూడా బెయిల్ నిరాకరించింది. ఈ సమయంలో దాదాపు 55 రోజుల పాటు ఆయన అజ్ఞాతంలో ఉన్నారు. నిన్న మధ్యాహ్నం ఏదైతే బెంగళూరు సమీపంలో ఆయన్ని అరెస్ట్ చేసినట్లు మనకు ప్రాథమిక సమాచారం ఉంది. అయితే మరికొద్దిసేపట్లో ఏ క్షణమైనా కాకాని గోవర్ధన్ రెడ్డిని వెంకటగిరి మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. Chakri.
All right, thanks for the updates Venkat.